ఇక వివరాలకు వెళ్తే, ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల్లో తప్పనిసరిగా ఒక sports పీరియడ్ ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన ఉద్యోగుల క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డిప్యూటీ సీఎం ప్రపంచ స్థాయి క్రీడా పోటీల్లో తెలంగాణకు ప్రాతినిధ్యం పెరిగేలా sports యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. హైదరాబాద్లో ప్రసిద్ధ క్రీడా పోటీలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని, నిర్వహణ కోసం అవకాశం ఇవ్వాలని ఇటీవలే కేంద్ర క్రీడా శాఖ మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశామన్నారు. క్రీడలకు నిధుల కొరత లేదని, అవసరాలకు తగిన విధంగా నిధులు కేటాయిస్తామన్నారు. క్రీడల ద్వారా వచ్చే స్ఫూర్తి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. గత పాలకుల నుంచి వచ్చిన క్రీడా సముదాయాలను, ఆస్తులను మరమ్మతులు చేసి అభివృద్ధి చేయబోతున్నట్లు వెల్లడించారు.
ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర క్రీడల పెద్దలందరికీ, సంఘాలకి, అధ్యక్షులకి, కార్యదర్శులకి, sports అథారిటీ ఉద్యోగస్తులందరికీ, ముఖ్యంగా క్రీడాకారులకి, T N G O, N G O, secretariat employees అందరూ కలిసి ఈరోజు క్రీడా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాల్ బహదూర్ స్టేడియంలో మనం అందరం ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి సమస్త క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే సోదరులు గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పినట్టు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. మనిషి జీవితంలో ప్రతినిత్యం గెలుపు ఓటముల కోసమే పోరాటం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత sports విభాగాన్ని ప్రత్యేక దృష్టితో చూసి ఖచ్చితంగా ప్రతి అంశంలో కూడా ఈ విధమైన నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. ఈరోజు మేము కొత్త లోగాను ఆవిష్కరించున్నాం. ఒలింపిక్స్కు ధీటుగా ఉండే విధంగా తెలంగాణ నుంచి రేపు ఒలింపిక్స్కు పోవాలి, కొన్ని గోల్డ్ మెడల్ సాధించే దిశగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రాబోయే అతి త్వరలో sports పాలసీని తీసుకొస్తున్నాం, sports యూనివర్సిటీని తయారు చేస్తున్నాం, sports సిటీని తెలంగాణ హైదరాబాద్ను sports సిటీగా ఈరోజు తీర్చిదిద్దబోతున్నాం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ కల్లా ఖచ్చితంగా తెలంగాణలో గోల్డ్ మెడల్ కొట్టే సాధించే విధంగా ఇక్కడ విద్యార్థులను తయారు చేయాలన్న దిశగా ఈరోజు శాట్స్ ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా అన్ని జిల్లాలలో కూడా స్పోర్ట్స్కు సంబంధించిన మీ అందరికీ తెలుసు, అక్టోబర్ రెండవ తారీఖు రోజు సీఎం కప్ను కూడా ఆవిష్కరించబోతున్నాం. రెండు నెలల పాటు సీఎం కప్పు ప్రతి గ్రామంలో గ్రామ స్థాయిలో ఆరు పోటీలతో, మండల స్థాయిలో ఆరు ఆరు క్రీడలతో, జిల్లా స్థాయికి వచ్చే వరకు దాదాపు పద్దెనిమిది క్రీడలతో, రాష్ట్ర స్థాయికి వచ్చే వరకు ఇరవై క్రీడలతో స్పోర్ట్స్ ఈరోజు సీఎం కప్ ఏర్పాటు చేయబోతున్నాం.
మద్యం కుంభకోణం కేసులో నిందితురాలిగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. అయితే ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ ఏడాది మార్చి పదిహేనున అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అరెస్ట్ చేసినట్లు ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ అప్పట్లో ప్రకటించారు. అరెస్ట్ వారెంట్తో ఆమె ఇంటికి వెళ్లిన ఈడీ అధికారులు తొలుత సోదాలు నిర్వహించి మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం విచారించి కవిత వాగ్మూలం నమోదు చేశారు. ఆమె నుంచి ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు సంతోషంతో మునిగిపోయారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కొంత ఆలస్యమైనా న్యాయమై గెలిచిందని అభిప్రాయపడ్డారు. ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అని ఆయన పేర్కొన్నారు. కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తుందని అన్నారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని దేవిప్రసాద్ అన్నారు. కవితపై కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆయన అన్నారు. తమపై ఆరోపణలు చేసిన వారందరికీ ఈ తీర్పు చెంపపెట్టు అని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పును కాంగ్రెస్ నేతలు తప్పుపడుతున్నారని మండిపడ్డారు.
ఉన్నారు గడిచిన పది పదిహేను రోజులుగా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని కొనస ప్రభుత్వాన్ని నడిపి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం కొనసాగించి ఈ ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలోనే తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి. కాబట్టి రోటికాడి నక్కలాగా గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజాక్షేత్రంలో ఎదురైతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా, పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్లకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే పుట్టగతులు ఉండవనేటువంటి భయంతో ఆందోళనలతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎవరితోనైనా లోపాయికారి ఒప్పందాలు ఉంటే ఆరు మాసాలు ఆడబిడ్డ జైల్లో ఉంటుందండి. కాస్తన్న ఇంగిత జ్ఞానం ఉండాలి.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు అయిన సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలోని ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపిస్తూ తీన్మార్ డ్యాన్సులతో సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టులో న్యాయం గెలిచిందని పార్టీ నాయకులు రాకేష్ అన్నారు. అన్యాయంగా కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరికించారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ఎమ్మెల్సీ కవితను జైల్లో పెట్టినా చివరికి న్యాయమే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉందని వారు తెలిపారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. గవర్నర్కు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఈవో భాస్కర్ రావు స్వాగతం పలికారు. ముందుగా గవర్నర్ తెలంగాణ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. స్వామివారి దర్శనం అనంతరం ఆయనకు ఉప ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలోని అర్చక బృందం ఆశీర్వచనం చేశారు.
సుధా దేవవర్మనామ్యాః సపుత్రకస్య ప్రతీక్ దేవవర్మనామధేయస్య.
It is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple, and uh, it has you know been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. Huh? May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Sarve bhavantu sukhina.
ఎంపీగా మొదటిసారి గెలిచి సొంత ఊరికి వెళ్లిన బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు అంబాలలో ఘన స్వాగతం పలికారు అభిమానులు.
కమలాపూర్ మండలం గూడూరులో ఎంపీ ఈటల రాజేందర్కు అభిమానులు గ్రాండ్గా welcome చెప్పారు. ఈ సందర్భంగా నినాదాలతో హోరెత్తించారు. కొత్త పెన్షన్ విధానంలో లేని ఐదు లాభాలు ఏకీకృత పెన్షన్ విధానంలో కార్మికులు పొందుతారని దక్షిణ మధ్య railway principal chief personnel officer Kishore Babu తెలిపారు. సికింద్రాబాద్ రైలు నిలయంలో ఏర్పాటు చేసిన ఏకీకృత పెన్షన్ పథకంపై మీడియా సమావేశంలో దక్షిణ మధ్య railway principal chief personnel officer P Kishore Babu, principal chief financial auditor S Vivekanand, ఇతర అధికారులు పాల్గొన్నారు. కార్మికుల గౌరవం, భద్రత కల్పించాలన్నదే ప్రధాన ఉద్దేశమని, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కొత్త పెన్షన్ విధానం కంటే ఐదు ముఖ్య లాభాలను చేకూరుస్తుందని కిషోర్ బాబు తెలిపారు. ఇందులో కార్మికులకు పెన్షన్, కుటుంబ పెన్షన్ లాంటి సౌకర్యాలు పొందుతారని అన్నారు. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి వస్తుందని దక్షిణ మధ్య రైల్వేలోని దక్షిణ మధ్య రైల్వేలోని డెబ్బై మూడు వేల మంది ఉద్యోగులకు లాభం చేకూరుతుందని వివరించారు.
దీంతో పాటు కొంత ఎక్స్ట్రా అమౌంట్ కూడా క్యాల్కులేట్ చేసి లంసమ్ అమౌంట్ చేయడం జరుగుతుంది. ఈ ఐదు చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఎంప్లాయీస్ పెన్షన్ లేకుండా, ఫ్యామిలీ పెన్షన్ లేకుండా ఉన్నారో వారికి మంచి అవకాశం రావడం కోసం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చేలాగా గవర్నమెంట్ తెలియజేసింది. దీని మీద ఇంకా చాలా ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉన్నాయి. అవి వచ్చినప్పుడు దీన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you very much. గారు, మేము ఈరోజు మన ప్రెస్ అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి అమల్లోకి తీసుకురావడానికి దాన్ని అనౌన్స్ చేసిందో దాని గురించి కొంత బ్రీఫ్ చేయడానికి మేము ఈరోజు మన ప్రెస్ మీడియా మిత్రులను పిలవడం జరిగింది. బేసికల్గా ఈ న్యూ పెన్షన్ స్కీమ్ అనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వస్తుందో అది పాత పెన్షన్ స్కీమ్ కంటే మనకు ఐదు ముఖ్యమైన బెనిఫిట్స్ ఇస్తూ ఉందండి. ఈ విషయాన్ని నేను మేము తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంతకుముందు ఏదైతే లేదో అది ఎష్యూర్డ్ పెన్షన్ అనేది ఉంది. కాబట్టి ఎవరు పెన్షన్ లేదని దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. నంబర్ టూ, పెన్షన్తో పాటు ఇంతకుముందు ఫ్యామిలీ పెన్షన్ కూడా ఉండేది పాత దానిలో, బట్ న్యూ ఎన్పిఎస్లో అది లేదు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం కూడా ఒక ముఖ్యమైన భాగంగా అవుతుంది.
కొత్వాలగూడలోని తన ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం అంటూ వస్తున్న ఆరోపణలపై ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తాజాగా స్పందించారు. కొత్వాలగూడలోని సర్వే నెంబర్ పదమూడులో తన కుమారుడి పేరుతో పద్నాలుగు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల పట్టా భూమి ఉందని చెప్పారు. ఆ భూమిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొనుగోలు చేశామని, రెండు వేల ఐదులో నిబంధనల మేరకే ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న కట్టడం కట్టుకున్నామని వివరించారు. అప్పటి ప్రభుత్వం నుంచి ఇరిగేషన్ శాఖ అనుమతితో ఫామ్ హౌస్ కట్టుకున్నామని, నిబంధనలకు విరుద్ధంగా కట్టినట్టు తేలితే తానే దగ్గరుండి కూల్చేస్తానని మహేందర్ రెడ్డి చెప్పారు.
ఆ ల్యాండ్లకి ఆ రీజనరింగ్ కూడా పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్లు మీ అందరికి ఇస్తా. స్టేట్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది. నేను అందుకే మీకు మీరు అడగకముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్తో అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం, చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాము. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్డు పోయే ప్రజలందరికీ కనిపిస్తారు, ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది అది హైట్ హైట్ మీద ఉన్నది అది. కానీ పట్టలే. నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు. చాలామంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మీరు అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలా, వాళ్ళ గురించి నేను చెప్పా.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కుషాయిగూడ ఏసీపీ తెలిపారు.
గణేష్ మండపాల నిర్వహణకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య తెలిపారు. అలాగే ముఖ్యంగా మట్టి వినాయకులను పూజించాలన్నారు.
వినాయకుని వేస్తారు సార్, వాటర్ లేకున్నా వినాయకులు మాత్రం దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చి వేస్తున్నారు సార్. ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. అంటే ఇక్కడ ఇది అంటే వినాయక చవితి కాకుండా అలాగే వినాయక చవితి నిర్వాహకులందరూ ముఖ్యంగా పోలీసు వారి సూచనలు మరియు అండ్ కరెంట్ వారి సూచనలు తూచా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే మనం తొమ్మిది రోజులు ఎంతో భక్తితో పూజ చేస్తాం. అక్కడ ఏ చిన్న ప్రమాదం జరిగినా మనం మనమే బాధపడ బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళందరూ మన కాలనీ, మన గ్రామస్తులే ఉంటారు. కాబట్టి దయచేసి ఆ కరెంటు వైర్లు, ఈ దీపాలు అండ్ ఈ మనం హోమం చేసేటప్పుడు, ఎందుకంటే చిన్న చిన్న మండపాల దగ్గర హోమాలు చేసినప్పుడు కొంచెం ఆ మంట పెద్ద వస్తుంది కాబట్టి చూసి మండపం గిట అందరికీ అనుకూల అనుకూలంగా ఉండేటట్టు రోడ్లపైన ఇంకో సార్, మెయిన్ రోడ్లపైన గిట్ట వేయకుండా కొంచెం చూడాలి సార్. ఎందుకంటే స్కూల్ బస్సులు ఉంటుంటాయి, అందరూ వెళ్తుంటారు తొమ్మిది రోజులు కాబట్టి చాలా మందికి ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇది ఒక సూచన మీరు పరిగణించాలి సార్. తప్పకుండా లాస్ట్ టైం లాగానే మా ఇబ్బంది లేకుండా మేము నిర్వహించాలి సార్. ఈసారి గిట్ట మేము అందరం మీకు అందరికీ సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
ఒక వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. మన మండపాల దగ్గర, మన ఉత్సవాల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మద్యం తాగము అని చెప్పేసి హామీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం కూడా పాటించాలా. ఎట్టి ప్రొసెషన్స్ లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం అనేది ఉండకూడదు. మనం ఏదైతే భక్తితోటి చేస్తున్నామో ఆ భక్తి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. పెడతారు, డీజే లేవని చెప్పినా కానీ డీజేని పట్టుకొచ్చేసి ఏం చేస్తారు సార్ అంటారు. ఆ ఒక్కరోజు ఆ గంట ఆయన ఆధిపత్యం ఉండొచ్చు, తర్వాత మూడు వందల అరవై నాలుగు రోజులు పోలీసు ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. అలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని పట్టుకురాకండి. ఏ స్ఫూర్తితోటైతే మనం ఈ ఉత్సవాలని నిర్వహించుకుంటున్నామో ఆ స్ఫూర్తిని ఖచ్చితంగా దైవభక్తితోటి నవరాత్రులు లేదంటే లెవెన్ డేస్ భక్తి శ్రద్ధలతోటి మీరు పూజలు చేసేసి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మండప నిర్వాహకులందరూ కూడా ఇలాంటి మండపాల దగ్గర పేకాట ఆడడం కానీ, మండపాల దగ్గర రాత్రిపూట తాగి వచ్చేటువంటి వ్యవహారం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కోరుకుంటూ.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అనురాగ్ కళాశాల ముందు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేసి చెరువులు కుంటలు ఆక్రమించి భవనాలు నిర్మించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న అనురాగ్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డి చెరువులను కాపాడాలని హైడ్రా ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర కార్యదర్శి పుట్టా లక్ష్మణ్ చెప్పారు. వెంకటాపూర్ గ్రామంలో అనురాగ్ యూనివర్సిటీ అలాగే నీలిమ మెడికల్ కాలేజ్ బఫర్ జోన్లో నిర్మించారు కాబట్టి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
చెరువులను, నాలాలను, కుంటలను ఆక్రమించి విద్యా సంస్థలు నెలకొల్పాలని నెలకొల్పాలని చెప్పేసి ఆయన అధికారం నుండి పది సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులను, మున్సిపల్ అధికారులను, గ్రామ పంచాయతీ అధికారులను మభ్యపెట్టి బెదిరించి భయభ్రాంతికి గురి చేసి ఈ యొక్క అక్రమ కట్టడాలను నిర్మించుకోవడానికి అనుమతులు తీసుకోవడం జరిగింది. అంటే ఈ రోజు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా, అదేవిధంగా ఎమ్మెల్యే కొనసాగుతూ ఈరోజు విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను, అదేవిధంగా అధికారులను మోసం చేసి ఈ రోజు ఒక యొక్క నిర్మాణాలు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఒక సర్వే నెంబర్ ఏడు వందల తొంభై ఆరు మరియు ఎనిమిది వందల పదమూడులో నాదం చెరువుని కబ్జా చేసి కట్టుకుని చెప్పేసి చాలా పూర్తిగా అను సమాచారం ఉన్నది. అంటే అనేక ఆధారాలు ఉన్నాయి. మీ ఆధారాలకు సంబంధించినటువంటి మీరు నిజంగా బఫర్ జోన్ కానీ లేకపోతే నాదం మా నాదం చెరువు కబ్జా చేసుకోండి మీరు నిర్మించినైతే దాన్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరము పల్లారేశ్వరుడి పైన ఉన్నది. అంటే మీరు ఈ రోజు ఏదైతే ఈరోజు విద్యార్థి సంఘాలు కానీ లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా మీరు ఒక దబాయించే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనురాగ్ యూనివర్సిటీ తేలిపోయింది. ఎందుకంటే నాదం చెరువు కబ్జా చేసి నిర్మించని చెప్పేసి అనేక ఆధారాలు ఉన్నాయి. దాంతో పాటు ఆసుపత్రి బఫర్ జోన్ నిర్మిస్తా ఉన్నారు. అంటే విద్యార్థులను మీరు మోసం చేసి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసి ఇక్కడ నిర్మాణం చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు ఈ యొక్క అనేక తప్పుదాలు ఉన్నాయి కాబట్టి అనేక అనుమతులు లేకుండా ఈరోజు చెరువులు, కుంటలు, నాళాలు కబ్జా చేసి ఈరోజు ఈ యొక్క కళాశాల నిర్మించుకున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అక్టోబర్ ఇరవై నాలుగున ఓయూ ఠాగూర్ ఆడిటోరియంలో జరిగే ఐదు దశాబ్దాల ఆవిర్భావ దినోత్సవం మహాసభను విజయవంతం చేయాలని పీడీఎస్యూ నాయకులు ఓయూ ఆర్ట్స్ కళాశాల వేదికగా సమావేశం నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభమైన పీడీఎస్యు ఉద్యమం అక్టోబర్ ఇరవై నాలుగుతో యాభై ఏళ్లు పూర్తి చేసుకోబోతుంది. అనేక విద్యార్థి ఉద్యమాలలో పీడీఎస్లో కీలక భూమిక పోషించింది కాబట్టి ఈ మహాసభను విజయవంతం చేయాలని కోరారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఏర్పడ్డ పీడిఎస్యు జార్జి రెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరి, కోలా శంకరు, రంగవల్లి, మారోజు వీరన్న, సాంబయ్య, రమణయ్యల అమరత్వంతో ఈ నేలపైన ఉద్భవించిన పీడిఎస్యు యాభై సంవత్సరాల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా యాభై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించబోతుంది. దీనికి రెండు రాష్ట్ర కమిటీలు ఐక్యంగా నిర్వహించాలన్న గొప్ప చారిత్రక అంశంతో ఈ సభ జరుగుతుండడం మరొక ముఖ్యమైన విశేషం. ఈ సందర్భం నుంచి జా జార్జి రెడ్డి ఆలోచన నుంచి ఉద్భవించిన, ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్భవించిన యాభై ఏళ్ల పీడిఎస్ నుంచి ఐక్యత దిశగా విప్లవోద్యమ ఆలోచనలతోటి సమానత్వ సమాజ ఆవిష్కరణ కోసము తోడ్పడుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగవ సంవత్సరం భారతదేశ విప్లవ విద్యార్థి ఉద్యమంలో ఒక ముఖ్యమైనటువంటి సంవత్సరం.
మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆనాడు యావత్తు భారతదేశం మొత్తం ప్రపంచ విద్యార్థి విప్లవ ఉద్యమం ఉస్మానియా వైపు చూసింది. ఉస్మానియా కేంద్రంగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో P D S U comrade George Reddy P D S U అనే జెండాని ముందుకెత్తుకోవటం, ఆనాటి నుంచి ఈనాడు వరకు యాభై ఏళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల మూడు తరాల విద్యార్థుల్ని పీడిఎస్యు ప్రభావితం చేస్తూనే ఉంది. పీడిఎస్యు మొదటి తరం విద్యార్థులు కామ్రేడ్ జార్జి రెడ్డి జంపాలతో కలి కలిసి పనిచేసిన విద్యార్థులు నేడు డెబ్బై ఏళ్ల వయసులో సీనియర్ సిటిజన్స్గా ఉన్నటువంటి సందర్భం ఉంది. ఈనాడు మళ్ళీ తిరిగి ముక్కలు చెక్కలుగా చీలిక పాయలుగా మారినటువంటి ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం యాభై ఏళ్ల తర్వాత ఒకటి కాబోతా ఉంది. ఒక పక్క దేశవ్యాప్తంగా మనువాదం బుసలగొడతా ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దళితులపైన, గిరిజనులపైన, ఆదివాసీలపైన, మహిళలపైన పెద్ద ఎత్తున దాడి సాగుతూ ఉంది. రైటిస్ట్ ఫోర్సెస్ అన్నీ ఇంటిగ్రేట్ అవుతున్నప్పుడు వామపక్ష ఉద్యమాలు, విప్లవ ఉద్యమాలన్నీ డిసింటిగ్రేట్ అవుతున్నాయని చెప్పి ఒక రకమైనటువంటి నిరాశ, నిస్పృహల్లోకి ఇవాళ ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం, అదేవిధంగా సామాజికంగా ఆలోచించే వాళ్ళు ఈరోజు నిస్పృహల్లో ఉన్న మాట వాస్తవం.
హైదరాబాద్ పాతబస్తీ సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రక్షాపురం కాలనీలో భూలక్ష్మి విగ్రహ ధ్వంసం చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఈ విషయంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఓవైసీ బ్రదర్స్ వచ్చి క్షమాపణ చెప్పాలని, దేవాలయంలో అమ్మవారి విగ్రహాన్ని పునర్నిర్మాణం జరపాలని భక్తులు డిమాండ్ చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ పునర్నిర్మాణం ఖర్చులు చెల్లించాలని ధర్నా చేశారు. పోలీసులు హామీ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమణిగింది. విగ్రహం ధ్వంసం చేసిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కేసు పూర్తిగా విచారణ జరిపి నేరానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
మండపాల పండుగ ముందర ఇటువంటి చర్యలు జరుగుతున్నా, మరి గత నాలుగైదు సంవత్సరాలు ఇట్లా జరుగుతున్నా పోలీస్ యాక్షన్ ఎటువంటి లేకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి మరి అనేక సార్లు ఇక్కడ సస్పిషన్స్ ఉండి కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళపై చర్య తీసుకోకపోతే ఈ రోజు ఈ పరిస్థితి పట్టింది. కాబట్టి వాళ్ళు ఎవరో ఉంటారు మేము చెప్తున్నాము, వాళ్ళని ఇప్పుడు పట్టుకొచ్చిందాక మేము ఇక్కడ కదలము. స్థానిక కార్పొరేటర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ ఉన్నాడు, ఆయనను కూడా పట్టుకురావాలి. ఎందుకంటే స్థానిక పోలీసులకి ఎన్నిసార్లు పదే పదే ఇక్కడ మన హిందూ బంధువులు ఇక్కడ అందరూ ఉండి చెప్పాక కూడా ఒక్క పోలీస్ వ్యవస్థ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అంతా జరిగిన తర్వాత ఇప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఏం చేస్తామా? ఇన్ని రోజులు చేసిన పూజ విగ్రహాలను మళ్ళీ చేస్తామా? మా బాధలు ఎవరు చెప్పుకోవాలి మేము?
పోలీస్ స్టేషన్ ఆడ చూడండి, కెమెరాస్ ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని నిన్న చాలా పవిత్రమైన రోజు గోకులాష్టమి, శ్రీకృష్ణుడు జన్మనందిన రోజున అతి పవిత్రమైన కృష్ణుడి చెల్లెలైన అమ్మవారి దుర్గాదేవి, భూలక్ష్మి, పోచమ్మ, బొమ్మయమ్మ అధినేత పుట్టును కూడా పుట్టినాడు. ఆడ అయ్య కూడా పుట్టలేదు. దానికన్నా ముందు నుంచి ఉన్న దేవాలయం ఇది.
అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంతా వంకులు తిరుక్కుంటూ పోతాడంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు. అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా కానీ చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసు వాళ్ళను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసినా, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. పది మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, అప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము.
నిన్న అరౌండ్ లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అరౌండ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ సంతోష్ నగర్ పిఎస్ లిమిట్స్లో. సో దానికంటూ ఇమీడియట్గా పోలీస్ రెస్పాండ్ అవడం జరిగింది. ఆ సంఘటనకి ప్రస్తుతానికి కారణమైన ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. So complete city police D C P గారితో సహా అందరం all wings, task force, S B అందరం కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. దీనిపైన స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాము. ఏ రకమైన దర్యాప్తు చేయాలో పూర్తిగా దర్యాప్తు చేసి ప్రస్తుతం ఉన్న వాళ్ళని కూడా తరోగా ఇంట్రాగేట్ చేసి దీని మూలాలు కూడా అన్ని వెళ్ళి పూర్తిగా కనుక్కుంటాము. ఇంట్రాగేషన్ తరోగా చేసి అది ఎందుకు జరిగింది, ఏ రకంగా జరిగింది అన్నది కూడా అన్ని ఫ్యాక్ట్స్ బయటికి తీస్తాము.
సార్, భక్తుల డిమాండ్ ఏంది?
సంగారెడ్డి జిల్లా కంకోల్ చెక్పోస్ట్ వద్ద ఎనభై మూడు పాయింట్ నాలుగు కిలోల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. అక్రమంగా గంజాయి తరలిస్తున్న వాహనం సీజ్ చేశారు. మొత్తం గంజాయి విలువ ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఉంటుందని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. ఏవీబీ నుండి మహారాష్ట్రకు తరలిస్తుండగా పట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తిని అరెస్ట్ చేశారు.